నమస్తే, welcome to metro Udayam news. Narsampet జానపద కళలకు తెలంగాణ సాంస్కృతిక వైభవానికి ప్రతీకలు. అయితే ఈ సంపదను కాపాడే జానపద కళాకారులు మాత్రం నేటి సమాజంలో ఎన్నో కష్టాలు ఎదుర్కొంటున్నారు. ప్రపంచ జానపద కళాకారుల దినోత్సవ సందర్భంగా జానపద కళాకారుడు నర్సంపేట మండలం ముత్తోజిపేట గ్రామానికి చెందిన గడ్డం సాంబయ్య మాట్లాడుతూ తమ సమస్యలను పంచుకున్నారు. జీవనోపాధి కోసం తగిన ఆదాయం రాకపోవటం, సరైన గుర్తింపు లేకపోవటం, ప్రభుత్వ స్థాయి ప్రోత్సాహం తక్కువగా ఉండటం వంటి సమస్యలు వేధిస్తున్నాయని వాపోయారు.
ప్రపంచ జానపద దినోత్సవ శుభాకాంక్షలు. గ్రామం ముత్తోజిపేట, మండలం నర్సంపేట, జిల్లా వరంగల్. చిన్ని యక్షగాన కళాకారులం మరియు మా తాతల నుండి మా తండ్రుల నుండి మేము, నా పేరు గడ్డం సాంబయ్య, ముత్తోజిపేట గ్రామం. ఇక్కడ మేము చిన్ని యక్షగాన కళాకారులం. ఎన్నియో మా తాతల తండ్రుల నుండి మేము యక్షగాన ప్రోగ్రాములు చేస్తున్నాం. కానీ అప్పటి నుండి ఇప్పటి వరకు అదే నమ్ముకొని బ్రతుకుతున్నాం. ఇప్పుడు టీవీ టీవీలు మరి జానపదాలు జరుగుతున్న జరగడం, ఇటు మన సినిమాలు జరగడం, ఈ సెల్లుల్లో మా జరగడం, మాకు మా యక్షగానం వెనకబడిపోతుంది. దయగలిగిన వారు మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు.